ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
పార్టీ జాతీయ కార్యదర్శులు, యువగళం నాయకులు, అత్యంత ప్రజాదరణ గడించిన యువగళ పాదయాత్ర యువ నాయకులు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా శంఖారావం సభ ప్రారంభానికి శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగులో జరుగు ఎన్నికల్లో అత్యున్నత మెజార్టీతో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ఆశిస్తున్న డాక్టర్ కొంకలు కృష్ణమూర్తి, డాక్టర్ సెల్ అధ్యక్షులు. ఏఆర్ ఫైవ్ న్యూస్ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
పూరించు సభకు శుభాకాంక్షలు. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో గెలిచి గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ఆశిస్తూ కోరుకుంటున్నా. ఇట్లు డాక్టర్ కృష్ణమూర్తి, కొంకల్లు కృష్ణమూర్తి, డాక్టర్ సెల్ అధ్యక్షులు, మడకశిర నియోజకవర్గం. రాబోవు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు శంఖారావ సభ సభకు శుభాకాంక్షలు.